ప్రపంచ దేశాల్లో బహు గొప్ప దైవజనుడిగా పిలువబడిన దైవజనుడు, తెలుగు రాష్ట్రాలకు దీపం వంటి దైవజనుడు ఏసన్న గారు సేవకొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గుంటూరులో గుడారాల పండగ ఏర్పాటు చేసి సర్వాంగ సుందరుడు అనే క్యాసెట్ రిలీజ్ చేశారు. ఆ క్యాసెట్ ముగింపులో దైవజనులు చేసిన ప్రార్థన ఒకటి ఉంటుంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు సేవలో మమ్మల్ని నిలవబెట్టింది నీ దీర్ఘశాంతమే, మమ్మల్ని నిలవబెట్టిందయ్యా. నేనంట ఆ దైవజనుడే కాదు, నువ్వు పాపిష్టి బ్రతుకు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత బ్రతికినా నీవాయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదామని కొన్నిసార్లు దూరంగా అనుకున్నా. కానీ ఇప్పుడు ఏమేం చేసిందో తెలుసా? ఈ మొండోడే నాకు కావాలి, ఈ వెర్రోడే నాకు కావాలి, ఈ కోపిస్తోడే నాకు కావాలి, ఈ పనికి మాలిన వాడే నాకు కావాలి, ఈ నీచుడే నాకు కావాలని వెంటాడి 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 ఈ ప్రేమ నిన్ను పట్టుకొని తన తట్టు త్రిప్పుకొని నీ ద్వారానే దేవుడు ఊరేగుతా వస్తున్నాడు.